వంకాయ బిర్యానీ కథ. ఒక తెల్లవారుజామున శ్రీనివాస్ తన వంకాయ పొలంలో నిల్చొని ఆందోళనగా చూస్తున్నాడు. అతను భార్య రాములమ్మ అతని ముఖం చూస్తూ అతని దగ్గరికి వస్తుంది.
అయ్యో రాములమ్మ, ఈ వంకాయలు ఎంత పెంచినా అమ్ముడు అవ్వడం లేదు. ఎవ్వరూ కొనడం లేదు. నాకు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు.
అలా కాకుండా కొత్తగా మార్చి అమ్మితే ఎలా ఉంటుందండి?
ఏం చెప్పాలనుకుంటున్నావు రాములమ్మ?
మన వంకాయలు బిర్యానీగా చేస్తే ఎలా ఉంటుంది? వంకాయ బిర్యానీ చాలామందికి కొత్తగా అనిపిస్తుంది. ఇంకా రుచిగా కూడా ఉంటుంది.
ఇది మంచి ఆలోచన అనిపిస్తుంది. కానీ ఇది ఎలా అమ్మాలి?
మనం చిన్న హోటల్ పెట్టి vankai biryani చేస్తున్నామని అందరికీ తెలియచేయాలి. అది విన్న కొంతమంది vankai biryani కొత్తగా చూసి రుచి చూస్తారు. శ్రీనివాస్ మరియు రాములమ్మ చిన్న హోటల్ పెట్టుకొని
vankai biryani ఎంతో రుచికరమైన బిర్యానీ.
అని శ్రీనివాస్ పెద్ద పెద్దగా అరుస్తూ ప్రజలకి తెలియజేస్తాడు. వాళ్ళిద్దరి చుట్టూ చేరిన జనాలను ఆనందంగా చూస్తున్నారు.
వావ్, నిజంగా ఇది రుచిగా ఉంది. ఇలాంటి బిర్యానీ ఎప్పుడూ రుచి చూడలేదు నేను.
కొన్ని రోజులకే వంకాయ బిర్యానీ చాలామందికి నచ్చి ఆ హోటల్కి విపరీతంగా జనం రావడం మొదలుపెట్టారు. దానితో శ్రీనివాస్కి అధిక లాభం వచ్చింది. ఈ కథలోని నీతి
కష్టం వచ్చినప్పుడు కొత్త ఆలోచనతో ప్రయత్నిస్తే ఆ సమస్యను సులభంగా పరిష్కరించవచ్చు.
చూశారు కదా. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.